Nandyal జిల్లా ప్రొహిబిషన్ ఎక్సైజ్ అధికారి Nandyal S Ravikumar Sridevi deputy commissioner of prohibition మరియు ఎక్సైజ్ కర్నూలు మరియు Hanumantharao assistant commissioner of prohibition మరియు ఎక్సైజ్ కర్నూలు వారు నంద్యాల జిల్లా అధికారుల ఆదేశాల మేరకు ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశంలో సిఐ కృష్ణమూర్తి మాట్లాడుతూ ప్రతి స్టేషన్ కి సంబంధించి పెండింగ్ ఇన్వెస్టిగేషన్ కేసులు నవోదయం టూ పాయింట్ ఓలో భాగంగా నిర్వహించవలసిన గ్రామసభ మీటింగ్లు నాటుసారా నిర్మూలన చేయడం కోసం గోడ పత్రికలు విడుదల చేయడం జరిగిందని, నాటు సారాయి అరికట్టుదాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, అదేవిధంగా నాటు సారాయి తయారు చేసిన అమ్మిన వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, కొంతమంది వ్యక్తులపై బైండవర్ కేసులు నమోదు చేయడం జరిగిందని, ఎక్కడైనా నాటు సారా తయారు చేసి అమ్మితే వారి సమాచారం ఇవ్వాలని, సమాచారం ఇచ్చిన వారి పేరు గోప్యంగా ఉంచబడుతుందని తెలిపారు.
ఇన్ఫర్మేషన్ కూడా మన మీడియా మిత్రులకి ఈ ఈ రూపంలో దుష్పరిణామాలు ఏమేమి జరుగుతాయి, సారాయి తాగడం వల్ల ఆరోగ్యం ఏ విధంగా క్షీణిస్తుంది అనే దాని మీద మేము ఈ విధంగా పాంప్లెంట్స్, పోస్టర్స్ పంచడం జరుగుతుంది. అదేవిధంగా ఆ పోస్టర్స్ని మేము బస్సులు, పల్లె వెలుగు బస్సులు మీద కల్పించడం జరుగుతుంది. తర్వాత ఆటోలు, పల్లె వెలుగు తిరిగే ఆటోల్లో కూడా మేము పోస్టర్స్ని అతికించడం జరిగింది. తర్వాత బ్యానర్స్ కూడా ప్రతి మండలంలో, మండల హెడ్ క్వార్టర్లోనూ మేము బ్యానర్స్ కట్టాము. అంటే ఈ నవోదయం టూ పాయింట్ సంబంధించి నాటు సారాయి తయారు చేసినా, ఎక్కడైనా అమ్మినా, లేకుంటే సరఫరా చేసినా మాకు సమాచారం ఇవ్వాలని చెప్పేసి తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి మన నంబర్స్ కూడా మేము ఇవ్వడం జరిగింది, మా ఫోన్ నంబర్స్ కూడా ఇవ్వడం జరిగింది. మేము ఈ నవోదయం స్టార్ట్ అయిన తర్వాత వివిధ గ్రామాల్లో మేము చేసిన దాడులను దాడులు కేసుల వివరాలు కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా ఫస్ట్ ఫేజ్లో ఒక వన్ మంత్లో ఒక అవేర్నెస్ తెలియజేయండి, అవేర్నెస్ క్యాంప్స్ నిర్వహించడం జరిగింది అని చెప్పేసి మా district prohibition excise officer Ravikumar గారి ఆదేశాల మేరకు కొన్ని విలేజ్లో గ్రామ గ్రామాల్లో అవేర్నెస్ ఏర్పాటు చేయడం జరిగిందండి. సుగాలిమెట్ట, పాణ్యం చెంచు కాలనీ, తర్వాత ఎల్కే తాండా, గాజులపల్లి, ఈ విలేజ్లో మేము నవోదయం సంబంధించి వాళ్ళకి అవేర్నెస్ ఏర్ప తెలియజేయడం జరిగింది. తర్వాత గ్రామ సభలు కూడా నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించి కేసులు కూడా దాదాపు ఒక నాటు సారాయికి సంబంధించి కేసులు బట్టీలు ధ్వంసం చేయడం జరిగింది. దాంట్లో ముద్దాయిలు కూడా ఇన్వాల్వ్ చేయడం జరిగింది. తర్వాత నాటు సారాయి అమ్మే వాళ్ళని కూడా తీసుకొచ్చి కేసులు బుక్ చేయడం జరిగింది. అదేవిధంగా పాత కేసుల్లో ముద్దాయిలు ఉన్న వాళ్ళని బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇప్పుడు దాదాపు ఒక ఇరవై మందిని పాణ్యము, గడివేముల, మహానంది మండలాల్లో బైండ్ ఓవర్ కేసులు కూడా తహసీల్దార్ గారి ఎదుట హాజరుపరిచి బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ బైండ్ ఓవర్ కేసుల్లో ఎవరైనా బ్రీచ్ అయితే, అంటే మళ్ళీ అమ్మితే వాళ్ళని తహసీల్దార్ ఎదుటగా హాజరుపరిస్తే మండల మేజిస్ట్రేట్ గారు, తహసీల్దార్ గారు వాళ్ళకి వన్ ల్యాక్ రూపీస్ ఫైన్ కానీ లేకుంటే జైలు పంపడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ప్రజల బీద ప్రజల జీవితాలతో ఆరోగ్యంతో చెలగాటమాడే నాటు సారాయి తయారు చేసిన అమ్మిన వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామండి. కాబట్టి దీనికి సంబంధించిన సమాచారం ఎక్కడ మీకు తెలిసిన సమాచారం ఏదైనా ఉన్నా నేను Nandyal station house officer, prohibition excise station, నా number nine double four zero nine zero two five eight six అండి. నా నంబర్కి తెలియజేస్తే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము. దీనికి సంబంధించి మీడియా మిత్రులు ఈ నవోదయం టూ పాయింట్ జీరో సంబంధించి మీడియా మిత్రులకు ఒకటే నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్రజల్లోకి ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల వారికి మీరు ఈ సమాచారం చేరవేయండి. నాటుసారా తాగడం వల్ల వాళ్ళ ఆరోగ్యాలు క్షీణిస్తున్నాయి, వాళ్ళకి ఊపిరితిత్తుల సమస్యలు, తర్వాత వచ్చేసి నిమోనియా, క్షయ, క్యాన్సర్, తర్వాత వచ్చేసి ఈ ఈ ఆరోగ్యాలు పాడు కాకుండా కాకుండా వాళ్ళ మీద ఆధారపడిన కుటుంబ సభ్యులు కూడా వాళ్ళు వీళ్ళు ఏమైనా చనిపోతే వాళ్ళకు కూడా ఆధారమై ఇబ్బంది అవుతుంది. సామాజికంగా సొసైటీలో సరాయి అమ్ముతున్నాడు, సరాయి తాగుతున్నాడు అంటే చిన్న చూపు చూస్తారు. కాబట్టి ఇలాంటి వాటికి దూరంగా ఉండండి. దూరంగా ఉంటూ మాకు ఏదైనా విషయం ఉంటే డిపార్ట్మెంట్కి తెలియజేసి నాడసారి నిర్మూలనకు సహకరించాలిగా కోరుతున్నానండి.